నమస్కారం, ఆర్సీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. రోడ్డు వెడల్పులో ఇంటిని కోల్పోయి సంవత్సరమైనా పరిహారం అందకపోవడంతో న్యాయం చేయాలంటూ తన ఇంటి ముందే రోడ్డుకు అడ్డంగా రాళ్లు పెట్టి గోడ కట్టి నిరసన వ్యక్తం చేసిన ఘటన సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గ పరిధిలోని కొండపాక మండల కేంద్రంలో చోటు చేసుకుంది. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం కొండపాకలో రోడ్డు వెడల్పు కార్యక్రమంలో భాగంగా పలువురు ఇళ్లను కోల్పోయారు. ముందుగా ఒప్పందం ప్రకారం ఇళ్లు కోల్పోయిన సుమారు యాభై మందికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించారు. కొంతమంది తమ ఇళ్లను కూల్చివేయడానికి ఒప్పుకోలేదు. అందులో గ్రామానికి చెందిన వెల్కటూరు బాలయ్య అనే వ్యక్తి రోడ్డు వెడల్పు తన ఇంటి ముందు భాగం వరకే రావడంతో మిగతా స్థలాన్ని అలాగే ఉంది. కానీ మార్కింగ్ ప్రకారం ముందు భాగం ఉన్న స్థలం కూడా రోడ్డు వెడల్పులో తీసివేయడానికి బాలయ్య అంగీకరించకపోవడంతో గ్రామస్తులు, పెద్దలు నచ్చజెప్పి స్థలాన్ని రోడ్డు వెడల్పులో తీయాల్సి వస్తుందని చెప్పారు. అందుకు పరిహారంగా డబుల్ బెడ్రూమ్ కానీ పది లక్షల రూపాయలు ఇస్తామని డీసీసీబీ చైర్మన్ దేవేందర్ రెడ్డితో పాటు పలువురు స్థానిక నాయకులు ఒప్పంద పత్రం రాసిచ్చారు. దాంతో ఆయన ఇంటి ముందు ఉన్న రెండు షట్టర్లను తానే సొంత డబ్బులతో ఖర్చు చేసుకుని కూల్చివేసుకున్నాడు. సంవత్సరం కాలం దాటినా పరిహారం రాలేదు, డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. దాంతో ఎవరిని అడిగినా నిర్లక్ష్యమైన జవాబే రావడంతో విసుగు చెందిన బాధితుడు బాలయ్య రోడ్డుపై రాళ్లు పేర్చి అడ్డంగా గోడ కట్టి నిరసన వ్యక్తం చేశాడు. పరిహారం డబ్బులు కావాలని ఆయన వేడుకున్నాడు. పోలీసులు చేరుకొని రోడ్డుకు అడ్డంగా గోడ కట్టడం సరైనది కాదని తీసివేయాలని నచ్చడంతో గోడను తీసేశారు.